వెల్కమ్ టు నైన్ న్యూస్ ఛానల్ అమరావతి జనరక మందుల వాడకాన్ని పెంచాలి ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ పేదవాడి ఆరోగ్యం పట్ల ప్రభుత్వం ఎప్పుడు ముందు చూపుతో ఉంటుందని జగ్గేపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అన్నారు అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడుతూ ప్రభుత్వం అందించే జనరిక్ మెడిసిన్ బ్రాండెడ్ మెడిసిన్లు ఒకే రకమైన మెడిసిన్ కలిగి ఉన్నప్పటికీ అవగాహన లేకపోవడంతో ప్రజలు బ్రాండెడ్ మెడిసిన్ వైపు మొగ్గు చూపుతున్నారని అన్నారు దుకాణదారులు కూడా జనరిక్ మెడిసిన్ ప్రజలకు అందించడంలో ఆసక్తి చూపడం లేదని ఆరోపించారు బ్రాండెడ్ మందుల వాడకం విషయంలో పోల్చుకుంటే జనరిక్ మందుల వాడకం చాలా తక్కువగా ఉందని జనరిక్ మందుల వాడకం విషయం విషయంపై ప్రభుత్వం అవగాహన కల్పించాలని వాటి వాడకం పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు అనేది పేదవాడికి కూడా మందులు తక్కువ ధర ఇప్పించాలని ప్రభుత్వ ఆదేశం ప్రభుత్వ ఉద్దేశంతో కొన్ని గైడ్ లైన్స్ మెడిసిన్ తయారు చేసే కంపెనీస్ కూడా తయారు చేసి తయారు చేసే శాతం కొంత శాతం జనరిక్ మెడిసిన్ తయారు చేయాలని చెప్పి అన్నారు అధ్యక్ష దాంట్లో ఎక్కడ మాత్రం క్వాలిటీ విషయంలో రెండు బ్రాండెడ్ కంపెనీ అదే జనరిక్ ఒకే క్వాలిటీ ఉంటుంది అధ్యక్ష అయినప్పటికీ కూడా జెనరిక్ మెడిసిన్ మీద ట్యాబ్లెట్ షీట్ మీద చూస్తే ఎక్కడో జెనరిక్ ఉండదు అధ్యక్ష అదేవిధంగా ఎంఆర్పీ విషయంలో బ్రాండెడ్ మెడిసిన్స్ కి జనరిక్ మెడిసిన్ కి ప్రింటింగ్ మాత్రం సేమ్ రేట్ ఉండదు తప్ప రేట్ ఎక్కడ వేరియేషన్ ఉండదు అక్క అందువల్ల ప్రజలకు జెనరిక్ మెడిసిన్ ఏది ధర విషయంలో ఏమాత్రం కన్ఫ్యూజ్ కూడా చాలా మంది జనరిక్ మెడిసిన్ వాడటం దాన్ని ఆ ట్యాబ్లెట్ షీట్ మీద జనరిక్ మెడిసిన్ ప్రింట్ అయ్యే విధంగా చర్య తీసుకుంటారా ఎంఆర్పి విషయంలో కూడా జెనరిక్ మెడిసిన్కి బ్రాండ్ మెడిసిన్ కి తేడా ఉండే విధంగా చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం అధ్యక్ష విధంగా ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రాలు చాలా చోటు ఏర్పాటు చేశారు అధ్యక్ష అది గ్రామాల్లో కానీ పట్టణాల్లో కూడా ఎక్కడ మాలుమూరు ప్రాంతాలు తప్ప మెయిన్ సెంటర్లు ఎక్కడ ఉండవు అధ్యక్ష మేము మీ ద్వారా మంత్రి గారిని కోరేది జల జనౌష కేంద్రాలు ప్రభుత్వ హాస్పిటల్లో స్థలం ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటు ఉండే విధంగా చేయాలని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష విధంగా జెనరిక్ మెడిసిన్ షాప్ పెడతారు దాంట్లో జెనరిక్ మెడిసిన్ తో పాటు బ్రాండెడ్ మెడిసిన్ అమ్మటం వలన వాళ్ళు ధర ఎక్కువ అమ్ముతున్నారు తప్ప ఎవరు కూడా పెంత వాళ్ళకి జనరిక్ మెడిసిన్ తక్కువ ధర దొరకట్లేదు దాని మీద కూడా ఖచ్చితంగా జనరిక్ జనరిక్ మెడిసిన్ షాప్ ఓన్లీ జనరల్ జనరిక్ మెడిసిన్ అమ్మే విధంగా చర్య తీసుకోవాలని మేము ద్వారా మంత్రిగా